Welcome to Ismart Salomi. ఒకప్పుడు ఇండస్ట్రీలో క్యూట్ కపుల్ అనగానే వెంటనే గుర్తుకు వచ్చే పేర్లు నాగ చైతన్య, సమంత. వీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ వీరి వివాహ బంధం మూడ్నాళ్ళ ముచ్చటగా మిగిలిపోయింది. ఏమైందో తెలీదు, విడిపోతున్నట్లు ప్రకటించి అభిమానులకు షాక్ ఇచ్చారు. అయితే వీరిద్దరూ మళ్ళీ కలుస్తారని అభిమానులు ఎదురు చూశారు. కానీ ఫలితం లేదు. ఇటీవలే నాగ చైతన్య బాలీవుడ్ హీరోయిన్ శోభితా ధూళిపాళ్లను రెండో పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే హీరోయిన్ సమంత పెళ్లికి ముందు బెదిరించిందని షాకింగ్ కామెంట్స్ చేశారు నాగ చైతన్య. ఇంతకీ నాగ చైతన్యను సమంత ఏ విషయంలో బెదిరించిందో మీరు కూడా తెలుసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక సమంత నాగ చైతన్యలు తొలిసారి ఏం మాయ చేసావే సినిమాలో కలిసి నటించారు. ఈ సినిమాతో ఈ జంటకు మంచి పాపులారిటీ వచ్చింది. వీరిద్దరి కాంబినేషన్లో ఏం మాయ చేసావేతో పాటు మనం, ఆటోనగర్ సూర్య, మజిలీ సినిమాలు వచ్చాయి. అయితే ఏం మాయ చేసావే సినిమాలోనే నాగ చైతన్య సమంతలు ప్రేమలో పడ్డారు. ఏళ్ల తరబడి ప్రేమించుకున్న ఈ ప్రేమ జంట పెద్దలను ఒప్పించి రెండు వేల పదిహేడులో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. పట్టుమని నాలుగేళ్లు కూడా కలిసి ఉండలేక రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక వీళ్ల విడాకులపై అప్పట్లో జరిగిన చర్చలు అన్నీ ఇన్ని కావు. వీళ్ళిద్దరూ ఏ కారణంతో విడిపోయారు ఎవరికీ తెలియదు. ఆ విషయంలో ఇటు నాగ చైతన్య గాని అటు సమంత గాని ఎవరు కూడా క్లారిటీ ఇవ్వలేదు. అయితే అసలు కారణాలు మాత్రం ఇప్పటి వరకు బయటికి రాలేదు. ఇప్పటికీ వీళ్ళిద్దరూ ఏ కారణం వల్ల విడిపోయారనేది క్లారిటీ లేదు. దీంతో ఎవరికి తోచిన కారణాలు వాడు చెప్తూ పలు రూమర్స్ క్రియేట్ చేశారు. ఇదిలా ఉంటే నాగ చైతన్య డిసెంబర్ నాలుగున తన ప్రేమించిన శోభితా ధూళిపాళ్లతో రెండో వివాహం చేసుకుని మరోసారి సర్ప్రైజ్ చేశాడు నాగ చైతన్య. నాగ చైతన్యకు సంబంధించిన ఓల్డ్ ఇంటర్వ్యూ ప్రస్తుతం వైరల్గా మారింది. ఆ ఇంటర్వ్యూలో నాగ చైతన్య తన మాజీ భార్య సమంత గురించి పలు ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నాడు. అలాగే తమ రిలేషన్షిప్లోని ఒడిదుడుకులను కూడా అందులో పేర్కొన్నారు. తమ రిలేషన్షిప్ గురించి ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పడం ఆలస్యం చేయడంతో సమంత తనని బెదిరించినట్లు నాగ చైతన్య ఆనాటి ఘటనను గుర్తు చేసుకున్నాడు. నాగ చైతన్య తన లవ్ స్టోరీని తన కుటుంబ సభ్యులకు చెప్పడానికి వెనకాడాడు. దీంతో హీరోయిన్ సమంత బెదిరింపులకు పాల్పడిందంట. తమ ప్రేమ విషయాన్ని నాగ చైతన్య తన కుటుంబ సభ్యులకు చెప్పేలా చేసిందట. నాగ చైతన్య ఓ పాత ఇంటర్వ్యూలో ఇలా వెల్లడించాడు. మేం రెండు వేల తొమ్మిదిలో ఏం మాయ చేసావే సినిమా షూటింగ్ సమయంలో ప్రేమలో పడ్డాం. తర్వాత చాలా సంవత్సరాలు మా ప్రేమ వ్యవహారం కొనసాగింది. అయితే శామ్ పట్టుబట్టినప్పటికీ నేను నా ప్రేమ విషయం గురించి నా తల్లిదండ్రులకు చెప్పడం ఆలస్యం చేశాను. ఒకరోజు మేమిద్దరం క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం. ప్రేమ విషయాన్ని మా తల్లిదండ్రులకు చెప్పకుంటే రాఖీ కట్టేస్తానని శామ్ నన్ను బెదిరించింది. ఆమె బెదిరింపులకు నేను షాక్ అయ్యాను. దీంతో వెంటనే నా ప్రేమ గురించి నా తల్లిదండ్రులతో మాట్లాడి వారిని ఒప్పించాను అంటూ ఇంట్రెస్టింగ్గా కామెంట్స్ చేశారు నాగ చైతన్య. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.